అబ్బో, ఇక్కడ కేజీ చీరలు కొంటే అర కేజీ చీరలు ఫ్రీ అంట.
మంగళ్య షాపింగ్ మాల్, కేజీల్లో సేల్, టన్నుల్లో ఆనందం.
Welcome to our channel. మనతో ఉన్నారు ప్రముఖ అనలిస్ట్ ks prasad గారు. సార్ నమస్తే.
నమస్తే అండి.
ఈరోజు జగన్ గారి పర్యటన చిత్తూరులో జరుగుతుంది. దాన్ని ఎలా చూడాలి? మధ్యలో ఆయన వెళ్ళే దారిలో పోలీసులు ఆపటం కానీ, లేకపోతే పోలీసుల జనాన్ని కంట్రోల్ చేయాలని కానీ చాలా విధాలుగా ప్రయత్నం చేస్తున్నారు. అది ఏ విధంగా చూడాలి?
ప్రయత్నిస్తే పోయేది ఏముందని పోలీసులు ప్రయత్నిస్తున్నారు. పాపం వాళ్ళ వెనకాల నుంచి ఇమ్మెన్స్ ప్రెషర్ ఉంది.
ప్రెజరు,
ఆ ప్రెషర్కి ఎలాగోలా కంట్రోల్ చేసి ఇచ్చేద్దాం. నేను ఒక కంపారిజన్ ఇవ్వదలుచుకున్నా. మీరు బాహుబలి సినిమా చూసి ఉంటారు. అందులో ఈ రానాగడి విగ్రహం నానా తిప్పలు పడి ఆయన్ని పైకి లేపుతూ ఉంటారు. అలా ఒక టాల్ పర్సనాలిటీ చంద్రబాబు నాయుడు గారు, నెక్స్ట్ ఏమో పవన్ కళ్యాణ్ గారు, నెక్స్ట్ లోకేష్ గారు, వీళ్ళందరూ కలిసి ఆ విగ్రహాన్ని లేపడానికి ప్రయత్నిస్తున్నట్టుగా ప్రయత్నిస్తుంటే సడన్గా ముసలోడికి బాహుబలి కొడుకు కనబడగానే బాహుబలి అంటాడు. అది టోటల్గా ఎలా ఫేడ్ అవుట్ అయిపోయిందో, వీళ్ళు సంవత్సరం పాటు వీళ్ళు పరిపాలించింది ఏదైతే ఉందో, మేము అది మంచి ప్రభుత్వం అనో లేకపోతే గడప గడపకి మేము వెళ్ళి ఇది చేస్తాం అది చేస్తాం అని వీళ్ళు చెప్తున్న బిల్డప్లు అన్నిటికీ జగన్మోహన్ రెడ్డి గారు బయటికి రాగానే వాళ్ళలోనే తెలియకుండా ఒక భయం అని చెప్పలేము.
భయం, లేకపోతే ఇన్సెక్యూర్,
కానీ సార్ మీరు అన్నది కరెక్ట్, ఖచ్చితంగా ఇన్సెక్యూరిటీ చాలా ఎక్కువ పెరిగిపోయింది. ఎందుకంటే డే బై డే మనం నిజంగా ఎంత చేస్తే ఎంత ప్రజలు ఎలా స్వచ్ఛందంగా తరలి వస్తారు, స్వచ్ఛందంగా తరలి వస్తున్నారు అన్నదానికి ఎక్కడ ఇచ్చేయకుండా ఈ తపేలా ఛానల్ని పెట్టి ఇష్టం వచ్చినట్టు పోర్ట్రేట్ చేసి ప్రయత్నిస్తారు. తర్వాత అతని మీద కంటిన్యూస్గా ఏదో విధంగా ఒక అభియోగం మోపి దాని సారాంశంలో ప్రజల్లో అతని మీద ఉన్న మంచితనం కన్నా చెడ్డతనాన్ని ఎక్కువగా చర్చనీయాంశం చేసి వాళ్ళ మట్టుకు వాళ్ళు ఒక తెలియని ఆనందాన్ని పొందుతున్నారు కొంతమంది, ముఖ్యంగా ఈ మీడియా ఛానల్ త్రూగా.
నెగిటివ్
సో ఈ నెగిటివ్ బొంబార్డింగ్తో అసలు వాస్తవం ఏం జరిగిందంటే, ఇవాళ నేను కొన్ని డిబేట్లు చూస్తే నాకు ఎక్కడ ఆశ్చర్యం వేస్తుందంటే వాళ్ళు తిరిగి సీరియస్ అయిపోతున్నారు. ఏది చంద్రబాబు గారు 4 రూపాయలు ఇచ్చారు కదా ఆల్రెడీ, ఇంకేటి 6 రూపాయలు ఇచ్చారు, ఇంకా వాళ్ళు పల్పు కంపెనీలు ఇవైపోయి అదే అయిపోయి అని చెప్పేస్తున్నారు. కానీ వాస్తవం ఏం జరుగుతుంది, 3-4 రోజులు ట్రాక్టర్ని లారీని బయట పెట్టేస్తున్నారు. అవి కమిలిపోయని చెప్పి ప్రభుత్వం రేట్ ఇస్తుంది కానీ మేము రూపాయికి కొంటాం, అర్ధ రూపాయికి కొంటాం అని ఇష్టం వచ్చినట్టు వాళ్ళు అన్ని రకాలుగా నాటకాలు ఆడుతున్నారు. ఇప్పుడు మనవాడు అంటే నేను పెద్ద కింగ్ మేకర్ని అయిపోతాను, నాకు కుమారస్వామితో అసలు కుమారస్వామిలో నాకు అవకాశం ఏంటంటే ఇచ్చారు కదా, ఆయనకి 20-25 స్థానాలు ఎప్పుడు ఇస్తారు, నీకు అలాగే 20 స్థానాలు ఇచ్చారు. మనోడు యాక్చువల్గా కోయిలేషన్ గవర్నమెంట్లో ఉంటూ కూడా ఒకే ఒక్క ఎంపీ గెలిచి ఆయన కేంద్ర ఉక్కు మంత్రి అయ్యుండి కూడా శివరాజ్ సింగ్ చౌహాన్ గారికి ఉత్తరం రాసి వ్యవసాయ క్షేత్రాల్లో ఉన్న ఈ మామిడి పంటలకి 16 రూపాయలు 16 పైసలు 2,52,000 మెట్రిక్ టన్నులు ప్రభుత్వ పరంగా కొనడానికి ఆయన కార్యాచరణ చేస్తే మన పవన్ కళ్యాణ్ ఏంటి చేస్తాడంటే గుడిగురానికి ఏమైనా ఫలితం అవుతుందా?
మినిస్టర్.
అంటే ఈ కోలేషన్ గవర్నమెంట్లో వీళ్ళు చేయవలసిన పనులు ఏముండవు. పొగలి రైతుల దగ్గరికి వెళ్ళాడు, పొగాకు రైతులు ఓ పెన్ను కాగితం తీసి లచ్చికి చీటీ సంతకు గాజుల్లో కేంద్ర ప్రభుత్వంకి రాస్తారు. మిర్చి యార్డుకి వెళ్తే ఓ పెన్ను కాగితం తీసి ఉత్తరం రాస్తారు. పోనీ ఏమైనా రేట్లు ఇప్పించారా? గ్యారంటీడ్ ప్రైస్ ఇచ్చారా? లేదు. ఇక్కడ తీరా చూస్తే 1,70,000 కోట్లు అప్పులు చేసి కూర్చున్నారు నెత్తికి. 130 కోట్లేమో అదేం ఫలాలకి చంద్రబాబు నాయుడు గారు ఆ మామిడి పండుకి ఒక బ్రాండ్ ఉంది, దానికి తోకపురి, దీనికి 130 కోట్లు కేంద్ర సాయం చేస్తే కొంటారు.
అవును,
అచ్చెన్నాయుడు గారు వ్యవసాయ శాఖ మంత్రి గారు, నేను కూడా బాగోదని చెప్పి 260 కోట్లు ఇవ్వండి మామిడికాయ రైతుల.
కలిసారు నిన్న మొన్న.
మరి 1,70,000 కోట్లు అప్పు చేసి పెట్టారు, 130 కోట్లు 250 కోట్లు లేవండి. ఏంటి చేస్తున్నారు మీరు? పోనీ ఏమైనా పెద్ద ప్రపంచం తెరబడిపోయి పనులన్నీ చేసేస్తున్నారు. ఈ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ఇంత డెవలప్ అయిపోయింది కాబట్టి డబ్బులు లేవు వెళ్తారు అనుకోవడానికి అప్పులు పక్కన చేసేస్తున్నారు. ఇవాళ రెండో మంగళవారం మళ్ళీ డబ్బులు పోయారు, తీసుకొచ్చారు, 2,000 కోట్లు తీసుకొస్తారు. ఇన్ని చేస్తూ కూడా రైతులను ఆదుకోవడానికి మీ దగ్గర కార్యాచరణ లేదు. గతంలో ఆర్బీకే సెంటర్లు, మార్క్ఫెడ్లు, రైతు బంధు కార్యక్రమం, ఇది కాక వ్యవసాయానికి సంబంధించిన వాటికి ఇన్సూరెన్స్లు, ఇన్నిటితో ఆయన అగ్రిగేట్ 50,000 రూపాయలు ఒక రైతుకి ఎక్కడ కష్టం పోకుండా ప్రభుత్వ పరంగా సాయాలు అందిన ఉదంతాలు ఉన్నాయి. గిట్టుబాటు ధరలే, మార్క్ఫెడ్లు ఓపెన్ చేయరు. కానీ మార్క్ఫెడ్ మీద అప్పు తీసుకురావడం మాత్రం మీకు మా సైడ్ శ్రద్ధ ఉంది. అప్పు తీసుకొచ్చారు. ఇన్ని జరుగుతుంటే ప్రజలు ఇవేమి గమనించట్లేదు అనుకుని మీరు బాహుబలిలో రానాగల్లా మొత్తం మీకు పుత్లీ లేపి నిలబెట్టి మేమే అనుకున్న దగ్గర ఎప్పుడైతే సౌండ్ వైబ్రేషన్స్ అన్ని జగన్మోహన్ రెడ్డి చుట్టూ తిరుగుతున్నాయో ఆ నిస్సహాయ స్థితి మీలో కొట్టొచ్చినట్టు కనపడుతుంది. అలా బంగారుపల్లిలో దగ్గర దగ్గర 500 మందిని వేసుకుని వెళ్ళండి, వెనకాల అంతకన్నా ఎక్కువ వెళ్ళకూడదు అని మొత్తం జడ్పీ చైర్మన్లకి, అక్కడ ఇన్ఛార్జీలకి, ఎమ్మెల్యేలకి అందరికీ నోటీసులు ఇచ్చేసి అలా రాప్తాడులో జరిగిన దాంతో కంపారిజన్ చేస్తూ కూడా కింద పేరా అంతా మీరు ఆ నోటీస్ చూస్తే మీకే ఆశ్చర్యం వేస్తుంది.
అవును, నోటీసులు ఇచ్చి.
అసలు ఏమవుతున్నాయి నాకు అర్థం అవట్లేదు. వీళ్ళేమో ప్రజలేమో కొండలు లేవు గొట్టలు లేవు బొల్లు వేసుకుని పైనుంచి వెళ్ళిపోతుంటారు. చూడండి వీడియో పెట్టండి వెనకాతల. ఈ విధంగా జనాలు తొందరగా తరలవుతుంటే మీరు ఏం నిలువరించగలరు? ట్రై చేయండి, ఏముంది. మా అయితే ఒక దెబ్బలు తగిలే పోలీసులు గలాబు చేస్తే పడిపోయిన వాడి దగ్గరికి వెళ్ళలేవరు. వెళ్ళలేకపోతే ఏమవుతుంది? మళ్ళీ మీ వాళ్ళు రెడీగా ఉంటారు. జాలి దయ లేదు, కనికారం కూడా లేదు, ఒక బండి కింద పడిపోతే వెళ్ళిపోతాడా అంటారు. దిగితే ఒక బాధ, దిగితే వెళ్ళనివ్వరు, దిగలేదని ఏడుపు. అసలు జరగని దానికి దిగాల్సిన అవసరం ఏంద్ర బాబు అని హైకోర్టులో అడిగి చెప్పినా సరే మా కథే బాగుందని ఈ కథను రక్తి కట్టించడానికి పొంకాలు పొంకాలుగా నడుపుతున్నారు. ఓవరాల్గా ఈ బంగారుపాళ్యం పర్యటన ఇంకా మొదలైంది. జనసందోహాలు కనబడుతున్నాయి. నిలువరించి ఎంతమందికి నోటీసులు ఇస్తారో ఇవ్వండి. సత్తెనపల్లిలో 113, ఆల్రెడీ నేను 500 మందికి గృహ నిర్బంధాలు అన్నీ ఇస్తున్నాం. ఓవరాల్గా 500 మందికి రౌడీ షీట్లు కూడా ఓపెన్ చేస్తున్నారు. ఎంతమంది మీద ఓపెన్ చేస్తారో చూద్దాం. ప్రజలు వస్తున్నారు. రైతుల వెతలు నిజంగా చెప్పాలంటే జగన్మోహన్ రెడ్డి ఏ రైతు సమస్య మీద వస్తానన్నప్పుడు దాకా మీకు పెన్ను కాగితం బయటికి రావట్లేదు.
అవును, ఆయన ప్రకటించిన తర్వాత వీళ్ళు 4 రూపీస్ సబ్సిడీ.
వేసి అనౌన్స్ చేశారు. అది కూడా కంటి తుడుపు జరిగింది.
అవును,
కొన్ని ఏమైనా జరిగి చచ్చిపోయింటే లేవు.
లేవు.
ఇవాళ ట్రాక్టర్లను ఎక్కడికక్కడ నిలువరించారు. ఏమనంటే ఏడు చెప్తున్నారు, మామిడికాయల కింద మనుషులు దాంకుని కామెడీకి కూడా అర్థం ఉండాలి. అలా రాఘవేంద్ర సినిమా చూసి ఉంటారు రాత్రి, ఆడు మనుషుల మీద కాయలు పళ్ళు వేయడం అలవాటు కదా ముసలోడికి, అదే అలవాటుతో వీళ్ళకి మొత్తం లారీల కింద వాటి కింద ఇట్లా మామిడికాయల కింద ఉన్నారంటే రాత్రి పుష్ప సినిమాలో రాఘవేంద్ర సినిమాలు చూస్తే ఇలాగే బుర్రపాడైపోయి ఉంటుంది. వేసుకుని చూడండి, లోడు మామిడికాయలు వేసుకుని పడుకోండి లారీ కింద తెలుస్తుంది.
ఉండలేరు.
ప్రాక్టికల్గా ఏముంటుందో ఏముండదో లేదు. ముందు ఈ తెపేలా ఛానల్కి వార్త వేసి కొట్టండి రా అంటే కొట్టేస్తాను, ఎద్దినింది దూడగట్టి. ఏం చెప్పాలి సార్, ఏం చెప్పాలి? ఈ దిగ్బంధాలు నిర్బంధాలు, ఇది ప్రజాస్వామ్యంలో ఉన్నామని ఎప్పటికప్పుడు మనం ఒల్లిగిల్లుకొని ఆ ప్రజాస్వామ్యంలో ఉన్నామట అని అనుకుని కూర్చోడమే.
500 మంది వెళ్ళండి, 200 మంది వెళ్ళండి, ఎంతమంది పబ్లిక్ రావాలో.
నేను రాత్రి ఫ్లెక్సీలు చింపేశారు పోలీసులే పొక్కలేండ్రు పెట్టి.
అవును,
ఇటు తోరణాలు కడితేనే పెళ్ళే, ఏం రిజిస్టర్ మ్యారేజ్లు అవ్వట్లేదా?
ఫ్లెక్సీ లేకపోయినా ఉండేది ఉంటుంది.
ఏ ఫ్లెక్సీల కోసం ఎవడో నాయకుడు స్థానికంగా అటెన్షన్ కోసం ఆయన దృష్టిలో పడతాడని పాపం ఫ్లెక్సీ పెట్టుకుంటాడు.
ఆయన అవును, వాళ్ళ ఇంట్రెస్ట్ గురించి
ఏంది ఏ మీ రాజకీయ పార్టీలు మీకు ఏ ఫ్లెక్సీలు పెట్టడం అలవాట్లేదా? అది ఎరుబోగులుడు కాబట్టి జగన్మోహన్ రెడ్డి రెడ్ బుక్ రాజ్యాంగం తొక్క తోటకూర ఫ్లెక్సీలు కట్టినా ఊరుకున్నాడు.
ఆ రోజుల్లో
ఏ రోజులో అయినా అది జరుగుబాటు అంటారు. ఆ జరుగుబాటుకి అలవాటు అయిపోయి మేము అధికారంలో ఉన్నా అలాగే ఉంటుంది, అధికారం లేకపోయినా అలాగే ఉంటుంది. నాకు ఇప్పుడు అర్థమైంది ఏంటంటే, నాయకులు ఎవడైనా సరే అధికారం లేకపోతే ఏమీ చేయలేరనే విషయం గ్రహించండి. అధికారం ఉన్నప్పుడు ఏం చేయాలో చేయకుండా ఇప్పుడు పశ్చాత్తాపడి ప్రయోజనం లేదు. ఇటు తిప్పి అటు తిప్పి అధికారంలో ఉన్నప్పుడు మీరు తగ్గారని, అధికారంలో లేనప్పుడు భయం పడుతున్నారని వాళ్ళు చేస్తున్న బంబాడింగ్కి మీకు ధైర్యం ఉంది ధైర్యం ఉందని పదిసార్లు చెప్పవలసి వస్తుంది.
అదే అర్థమవుతుంది.
అది ఆలోచించుకోండి, అంతకన్నా ఇంకేం లేదు.
తర్వాత ఇది ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటిపై దాడి గురించి నిన్న పవన్ కళ్యాణ్, లోకేష్ కూడా మాట్లాడారు. అంటే ఆ దాడి గురించి మాట్లాడలేదు, ఆయన అసభ్యకరంగా మాట్లాడారు, లేకపోతే దీని గురించి వరకు మాట్లాడి ఈ ఇంటి మీద జరిగిన దాడిని ఎవరు ఖండించడం కానీ, ఆ ఇంట్లో వాళ్ళ మదరు పని మనిషి ఇద్దరు లేడీసే, వాళ్ళు కూడా లేడీసే, వాళ్ళు బయటికి పంపించేసి ధ్వంసం చేశారు, వీటి గురించి ఎక్కడా మాట్లాడలేదు. ప్రశాంత్ రెడ్డి గారు వచ్చి ఆయన అంతా ఆయన ఆ సానుభూతి కోసం దాడి చేయించుకున్నారని కూడా మాట్లాడారు. ఇప్పుడు ఎవరింట్లో అయినా మన ఇంట్లో మనం దాడి చేయించుకుని ఎవరు సానుభూతి పొందాలి? ఆ ఎపిసోడు
అది ఎలా ఉందంటే సార్, నిజంగా ఒక ప్రశాంత్ రెడ్డి గారు నిన్న మొన్న చెప్పినట్టు కూడా ఒక భార్యాభర్తల విషయంలో ఆ విధంగా ఆయన మాట్లాడడం తప్పు, అదే మాట్లాడు.
డెఫినెట్గా అది తప్పని.
కానీ ఒక మాట చెప్తాను, గతంలో మనోభావాలు గాయమే అని చెప్పి తెలుగుదేశం పార్టీ మీద ఎలా వైఎస్ఆర్సీపీ దాడులు చేశారో దానికి ఈక్వలెంట్గా పదింతలు దీన్ని ఆయన ఇంటి మీద పడి దాడి చేశారు. నాకు ఎక్కడ బాధ వేసిందంటే, లోకేష్ అక్కడ నెల్లూరు పర్యటనలో ఉన్నాడు ఆయన పర్యటనలో ఉన్నప్పుడు ఇది జరిగింది.
అవును,
అంటే తెలుగుదేశం కార్యకర్తలకు ఒకప్పుడు డిసిప్లిన్ ఉంది, అది ఉంది ఇది ఉందని చెప్పారు. సాధారణంగా ఒక ఎమ్మెల్యేకి ఎంపీకి ఆ స్థాయి ఉన్న వాళ్ళకి ఫాలోవర్స్ ఉంటారు, వాళ్ళకి మనోభావాలు ఉంటాయి, వెళ్ళి కొట్టారు. కానీ ప్రశాంత్ రెడ్డి గారు ఆవిడ మాట్లాడుతూ, ఇది నేను మా వాళ్ళు వెళ్ళి గాయపడి దాడి తెలియదు మొత్తానికి ఎవరు వాళ్ళు మా వాళ్ళు ఏదో వెళ్ళి కొట్టుంటారు, కానీ ముక్కాలు అతనే చేయించుకున్నాడు.
ఫస్ట్ తెలీదు అన్నారు, తర్వాత మళ్ళీ మా వాళ్ళు వెళ్ళారు అని. అవును,
అది ఎక్కడ వస్తుంది అంటే ఇంట్లో పెద్ద ఆవిడ, తల్లి ఆవిడ, ఆవిడ వయసుకి ఆవిడ టీవీలో విరగ్గొట్టుకుంటుంది కూర్చుని పని. ఆవిడ ఆవిడ బెక్కు బెక్కులాడి భయపడి ఏటి మాట్లాడుతుందో ఆవిడకే తెలియట్లేదు. అలాంటిది ఏ విధంగా మాట్లాడుతున్నారు? అయింది ఏదో అయ్యింది, పొరపాటు గ్రాపాటు. నా నెల్లూరు చరిత్రలో పెదరెడ్లు అని చెప్పుకునే మీరు రాజకీయ ప్రత్యర్థులు ఇవాళ వేసి తగలడొచ్చాం కదా. నిన్నటిదాకా మీరు అందరూ ఒక దగ్గర ఏడ్చారు కదా. ఇవాళ నెల్లూరు చేపలు ఈ బొట్టలోంచి ఈ బొట్టలోకి గెంతే అంతే. ఆ 10 మంది గెలిచి అవతల తగలడతారు, లేకపోతే అవతల పక్క గెలిచి తగలడతారు.
అంతే.
అంతకన్నా ఇంకేంటి, మాకు కొత్త తీసిమార్కాని రాజకీయాలు ఏం లేవు అక్కడ. ఇంక పెద్ద ముఖ చరిత్రలు మారిపోయేంత నేపథ్యాలు అక్కడ ఏం లేవు. ఎవడో మీలో మీరే పెద్దిరెడ్లు, మీరే మీరు ఇటు తగలడితే మీకు ఓట్లు, అటు తగలడితే అటు ఓట్లు.
అటు
దానికి ఊరికి ఎదో బిల్డప్ లేదు బయట కూర్చుని. ఇవి వాస్తవాలు. సో దగ్గర దగ్గర మీకున్న పరిణామాల్లో నెల్లూరు చరిత్రని మీరు ప్రసన్న కుమార్ రెడ్డి ఫ్యామిలీ అనుకోండి, వేమిరెడ్డి ఫ్యామిలీ అనుకుని ఒక కలంకితాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ నెల్లూరు రెడ్లకి ఉన్న ఔన్నత్యాన్ని 10 మెట్లు తగ్గించడానికి మీ బుర్ర తక్కువ ఆలోచనలు, బుర్ర తక్కువ పేలాపనలతో చేసిన దరిద్రం కింద దీన్ని అభివర్ణించాలి.
తగ్గించారు
ఎందుకంటే ఈ దాడులు నెల్లూరు చరిత్రలో, రెడ్ల చరిత్రలో ఇలాంటి దరిద్రాలు లేవు. కొంతమందికి ఉన్నారు సార్ సెట్ ఆఫ్ తెలుగుదేశం నుంచి వచ్చిన ఈ చిన్నప్పుడు బుడంకాయ లీడర్లు అనేవాళ్ళం మేము వీళ్ళని. ఈ కొడాలి నాని, వంశీ, ఈ నల్లపరెడ్డి శ్రీనివాసరెడ్డి వీళ్ళందరికీ కొంచెం మౌత్ పీస్లు ఎక్కువ.
ఎక్కువ.
వీళ్ళకి ఎక్కడికక్కడ ఎవరో అధినాయకుడు ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు, ఈ రోజు ఉన్న జగన్మోహన్ రెడ్డి ఒకసారి తోలు తీస్తేనే కానీ కొన్ని సెట్ అవ్వవు. ఇంకా మొహమాట లేకుండా చెప్తున్నాను, ఎందుకంటే ఇది పార్టీలకి ఎంత డ్యామేజ్ అవుతున్నాయంటే యాజ్ if ఆ పార్టీ లాంగ్వేజ్ ఏదైనా అభియోగాలు మోయవలసి వస్తుంది. ఏదో కింద మీద పడి వీళ్ళిద్దరిని కంట్రోల్ చేస్తే ఈయన తయారయ్యాడు ఇప్పుడు కొత్తగా. ఈ అభియోగం మొత్తం ycsrp అందరినీ ఆపాదించి మాట్లాడేస్తారు.
పార్టీలో లేడీస్కి గౌరవం ఇవ్వట్లేదు అనేది వారు చేస్తున్న కామెంట్
ఇదైతే రెడ్లు ఈ రోజు దాకా ఎవరు ఇలా మాట్లాడలేదు sir. Let me be very frank. అందులో రెడ్డి సామాజిక వర్గం, రెడ్డి సామాజిక వర్గం మీద గతంలో ఏదో కాపు సామాజిక వర్గం పేరు నాని వాళ్ళందరూ పవన్ కళ్యాణ్ వీళ్ళని అన్నీ ఆడిపోసుకున్నారు ఉన్నాయి ఇవి ఉండేవేమో, కానీ ఇది first time out of the box అనవసరంగా చర్చ తీసుకుని వచ్చారు.
ఒకళ్ళ మీద,
ఇది ప్రజాస్వామ్యం. ప్రజలు మీరు వద్దన్నా కాదన్నా ఆయన ఎంపీ, ఈయన ఎమ్మెల్యే గెలిపించారు. మీరెవరు మధ్యలో మాట్లాడడానికి అక్కసు వెళ్ళకప్పుకోవడానికి? చేతనైతే ప్రత్యక్ష రాజకీయ యుద్ధం చేయండి ప్రజాస్వామ్యంలో. పర్సనల్గా ఎందుకు అటాక్లు? Personal attacks are not tolerable sir, ఎవరైనా సరే.
అటు ఈ లాంగ్వేజ్లో.
ఈ లాంగ్వేజ్. రెండోది ఫ్యామిలీలు, ముఖ్యంగా ఆడపిల్లల మీద ఏది పడితే అది మాట్లాడితే ఏదైనా సరే వాళ్ళు వేమిరెడ్డి గారి భార్య ఆవిడ, అది ఎవరైనా గౌరవించాల్సిందే. గతంలో లక్ష్మీపార్వతికి జరిగింది, వాళ్ళ ప్రశాంత్ రెడ్డికి కూడా అదే జరిగితే not tolerable అంతే. స్త్రీని గౌరవించవలసిన బాధ్యత మనందరిది ఉంటుంది, పార్టీలకి అతీతంగా.
కానీ
ఆవిడ ఏ పార్టీ అయినా సరే, ఈ రేపు పొద్దున వాళ్ళకి ఎక్కడో మళ్ళీ మంటొచ్చు, ఇమీడియట్గా మళ్ళీ మీ పార్టీని ఎత్తికి వస్తారు, అప్పుడు మళ్ళీ చెక్క భజనే అందరూ.
మీరు ప్రస్తావన తెచ్చారు కాబట్టి లక్ష్మీపార్వతి గారి గురించి ఆమెను ఏ విధంగా ట్రోల్ చేశారు టీడీపీ వాళ్ళు.
అంతే కదా సార్. రామారావు గారే భార్య కింద యాక్సెప్ట్ చేసి ఆయనే పెళ్లి చేసుకుంటే ఓ వీళ్ళు చచ్చిపోతే మేమేడు చేస్తాం?
అవును, యాక్సెప్ట్ చేయాల్సింది ఎవరైనా.
ఆవిడ కోసం యాక్సెప్ట్ చేయరు. ఆయన పెళ్లి చేసుకున్నాడు, అఫీషియల్గా మ్యారేజ్ చేసుకున్నాడు.
అవును,
దానికి కూడా ఓ అబాండాలు పోసుకుని అంటే ఏ మీకు నచ్చపోతే అందరికీ నచ్చదని, అది ఎక్కడ బాధ నాకు అర్థం కాదు.
మా అయితే భారతరత్న 4 రోజులు లేట్ చేయగలరు ఆయనకి, అంతే.
భారతరత్నం లేదులేండి,
ఎందుకు లేదండి, ఆయన స్థాయికి భారతరత్న ఇవ్వకూడదు.
వీళ్ళే ఆపేదే వీళ్ళు కదా,
ఎవరు హ్యాపీ దీల్లే, ఆవిడకి ఆవిడ చేతుల మీద ఎక్కడ తీసుకోవాలని అంతకని ఇంకే
అంతేగా. అఫీషియల్గా తీసుకోవాలంటే ఆమె తీసుకోవాలి కదా. తర్వాత మన బీజేపీ ప్రెసిడెంట్గా మాధవ్ గారు ఈరోజు ప్రమాణ స్వీకారం చేశారు. చేసి ఈరోజు ఏదో ర్యాలీలో వెళ్తూ విశ్వనాథ్ సత్యనారాయణ గారికి ఒక దండేశారు లెనిన్ సెంటర్లో. ఇమీడియట్గా వీళ్ళకి తెలిసింది అదే కదా, బీజేపీ వాళ్ళ పేర్లు మార్చడం. ఈ లెనిన్ సెంటర్ని సత్యనారాయణ గారి పేరు పెట్టాలి అని చెప్పి ఒక ప్రకటన చేశారు. ఆ తర్వాత మేము కూటమితో కలుపుకొని ఎలా ముందుకు వెళ్ళాలనేది మేము చేస్తామని చెప్పారు.
అంటే ఇప్పటిదాకా కలిసి లేరని అర్థం.
అంటే ఇక ముందు ఆయన ఆధ్వర్యంలో, ఇంతకుముందు అంటే పురంధేశ్వరి గారి ఆధ్వర్యంలో ఉంది,
అంటే ఇప్పటిదాకా పారాచూట్ బ్యాచే కదా. ఒరిజినల్ బీజేపీ పంధా ఎలా ఉంటుంది అన్నది మాధవ్ గారి మాటల్లో మర్మం. అది ఎప్పుడూ ఉందిలేండి.
ముందుగా ఇచ్చారు.
ఇక్కడ ఢిల్లీలో ఉన్న ఆ ముస్లిం యోధులు అందరి పేర్లు మారిస్తేనే కానీ వాళ్ళకి నిద్ర పట్టట్లేదు. ఇప్పుడేమో మన లెనిన్ గారి మీద పడ్డారు.
అదొక స్టేట్మెంట్ ఇచ్చారు ఆయన, మారుస్తారా మార్చరా అనేది మనకు తెలియదు కానీ
అరే వాళ్ళకి ఇలాంటి పనికిమాల పనుల మీద చాలా ఎక్కువ శ్రద్ధ ఉంటుంది బీజేపీ వాళ్ళకి.
ప్లస్ ముందు ముందు కూటమితో ఎలా ఉండబోతుంది బీజేపీ లైన్ అనేది
ఆగస్ట్ దాకా చూద్దాం సార్. ఆగస్టులో ఎప్పుడు సంక్షోభం ఉంటుంది తెలుగుదేశానికి. అది దాటిందంటే ఆగస్టులో మిరాకలే. అందులో ఈ మధ్యలో ఏమైనా ఆవేశపడి లోకేష్ గారిని ముఖ్యమంత్రి చేద్దాం అన్నప్పుడు అప్పుడు ఒరిజినల్ కలర్స్ ఆఫ్ బీజేపీ బయటకు వస్తాయి. అప్పుడు ధరంపోవడ దీక్షలు ఉంటాయి, ఏముంటాయి అన్నీ తెలుస్తాయి.
వాళ్ళు దాన్ని
ఇప్పుడైతే ఫస్ట్ థింగ్ రెండు రాష్ట్రాల్లో ఒరిజినల్ బీజేపీ పంధ ప్రదర్శించడానికి ఇక్కడ రామచంద్రరావు గారిని అక్కడ మాధవాన్ని డిప్లాయ్ చేయడంతోనే అర్థమైంది. They are not going to entertain any more parachute batches. Already కూరలు పీకిన పాముల్లాగే ఉన్నారు వాళ్ళు, ఉన్నకాట్టుకున్న వాళ్ళు. ఏదో కింద మీద పడి లాబింగ్లు చేసుకోవడమే కానీ బీజేపీ క్షేత్రస్థాయిలో వాళ్ళకున్న పట్లు అన్నీ లేవనేది ప్రూవ్ అవుతూ ఇక్కడ అంత లేదు.
అక్కడ ఆంధ్రాలో అయితే లేదులేండి.
ఆ వైబ్రేషన్స్ అన్నింటినీ ఎక్కడికక్కడ నిలువరిస్తూ ఇప్పుడు ఒరిజినల్ మాధవ్ గారి స్టైల్లో వాళ్ళ నాన్నగారు చలపతిరావు గారు ఆయన ఆధ్వర్యంలో బీజేపీకి మొదటి అధ్యక్షుడు ఉమ్మడి రాష్ట్రంలో.
అవును,
ఆ లెగసీని మాధవ్ కంటిన్యూ చేస్తారు. అది దాన్ని అయితే వాళ్ళకి బ్రహ్మాండమైన విశ్వాసం ఉంది.
అంటే టీడీపీకి అంత సపోర్ట్ ఉంటుందా ఉండదా, జనసేనతో ఎలా ఉంటారు ఎలక్షన్ వస్తే కానీ మనకి
ప్రజెంట్ ఏం కనపడదు సార్. అది జనసేనే ఉంది, అటు ఇటు ఏమంటే అటు ఇటు రా అంటే ఇటు, అటే రా అంటే అటు.
ఆయన ఓకే,
ఇప్పుడు మీకు ఒకటే చెప్పాలి, జనసేన మీకు అర్థం అవ్వాలంటే జహాపనా పాలిటిక్స్ నడుస్తున్నాయి. ఆవు గట్టును మేస్తే దూడలు చేలో మీదు కదా.
అవును,
నేను 15 ఏళ్ళు నీకెందన ఉడిగం చేయడానికి, నీకెందన పని చేయడానికి నేను సిద్ధం అని జగన్మోహన్ రెడ్డి గారు ఎట్టి పరిస్థితుల్లో ఓడగొట్టడమే మా జయం అని మాట్లాడుతున్న పవన్ కళ్యాణ్ అంటే సరెండరింగ్ పాలిటిక్స్ తెలుగుదేశం చేస్తున్నాడు.
ఆయనే ఓపెన్గా చెప్తున్నప్పుడు
మరి తెలుగుదేశం కూడా సరెండరింగ్ పాలిటిక్స్ చేస్తుంది, ఆబ్వియస్లీ బీజేపీకే కదా.
బీజేపీకి
ఈ చైన్ సిస్టమ్, ఎకో సిస్టమ్ బ్రహ్మాండంగా నడుస్తున్నంతకాలం బాగానే ఉంటుంది. ఎప్పుడో మళ్ళీ చంద్రబాబు గారికి కోపం రావాలి, ఆయన మళ్ళీ ధరంపోవడ దీక్షలు ఉండాలి. అది జరగని పని. ఎందుకంటే ఆయనకున్న సామర్థ్యం, ఆయనకున్న మేధా సంపత్తి, నేనైతే క్లియర్గా చెప్తున్నా. ఆయన ఒక ఆర్థికవేత్తగా ఇవాళ వైజాగ్ రైల్వే జోను కేకే లైన్ లేకుండా, రూపాయి ఆదాయం లేకుండా ఓ డమ్మీ పుతిలీని ఇస్తే ఒప్పుకున్నాడంటేనే సరెండరింగ్ పాలిటిక్స్.
మన చిన్నపిల్లలు చేసి మోసం చేస్తాం, మూడో ఫర్నస్ కూడా ఓపెన్ చేసాం, 11,000 కోట్లు స్టీల్ ప్లాంట్కి ఇచ్చాం, దానివల్ల పరిరక్షించబడిందని చంద్రబాబు గారు కన్విన్స్ అయ్యి మనకు చెప్పారంటే అదొకటి ఎస్ఎస్ మీ అని అర్థం. సో మూడోది పోలవరంకి తిరగబెట్టేస్తాం మరగబెట్టేస్తాం అని చెప్తున్న కేంద్ర ప్రభుత్వం నుంచి ఈ రోజుకి కూడా ఏం జరుగుతుందన్న దాని మీద ఏమీ కార్యాచరణ లేకుండా 1,70,000 కోట్ల అప్పు ఇప్పటికి పూర్ణకుంభం ఉండి ఒక్క ఇన్ఫ్రాస్ట్రక్చర్ మీద ఒక్క అడుగు ఈ సంవత్సర కాలంలో పడకుండా కేవలం జగన్మోహన్ రెడ్డి మీద నాడిపోసుకుంటూ కాలక్షేపం చేస్తున్న ఈ ప్రభుత్వానికి చంద్రబాబు గారి అధ్యక్షుడు, చంద్రబాబు గారి నాయకత్వం అని చెప్తే ఇంకంతకన్నా పెద్ద కామెడీ ఉండదు.
సార్, మనం ఇంకో అంశంలోకి వెళ్తే త్రూఅవుట్ ఇండియా ఎలక్షన్ కమిషన్ మీద కేసులు నమోదవటం, సుప్రీంకోర్టులో కంప్లైంట్ చేయడం, అది not only Congress party, అందరూ రీజనల్ పార్టీస్ కానీ లేకపోతే బీజేపీకి ఇదిగా జరుగుతుంది అని ఒక చర్చ నడుస్తుంది.
అంటే ఒకటండి, అది స్వయం ప్రతిపత్తి ఉన్న ఒక వ్యవస్థల్లో ఎలక్షన్ కమిషన్ ఒకటి. దౌర్భాగ్యం ఏంటంటే రీసెంట్ పాస్ట్లో ప్రజలకి చాలా విపరీతమైన అనుమానాలు, ఈవెన్ రాజకీయ పార్టీలకు కూడా విపరీతమైన అపోహలు ఉన్నాయి. అంటే గెలుపోవటములకు అతీతంగా గెలిచినోడు కూడా 10 సార్లు గెలుకొని చూసుకుంటాడు, నేను గెలిచానా, నేనే గెలిచానా అని, ఎంత మెజారిటీ ఎలా వచ్చింది, అలాంటి ప్రాస్పెక్టివ్లో ఉన్నప్పుడు ఇది ఎక్కడి నుంచి అన్న ఎయిర్ క్లియర్ చేయవలసిన బాధ్యత లేకుండా మొన్న రిటైర్ అయిన ఆయన అయితే ఏకంగా ఎవడైనా ఎలక్షన్ కమిషన్ అంటే అంత చూసేస్తాం, పొడి చంపేస్తాం పొడి చేస్తాం అన్నదాకా మాట్లాడాడు ఆయన.
ఇంత మెజారిటీ వచ్చిందా?
అండ్ ఇప్పుడున్న అన్ఈవెన్ సర్కమ్స్టాన్స్లో ఎప్పుడు ఆ మహానుభావుడు శేషన్ గారు ఉన్నప్పుడు స్వయం ప్రతిపత్తి అంటే ఏంటో చూపించాడు, ఆ ఎలక్షన్ ఎలా కండక్ట్ చేశాడు. అప్పటి నుంచి ఈ పొలిటికల్ పార్టీలు అందరూ అవకాశవాదులే కాబట్టి 3 నెత్తికాయలు పెట్టారు. అందులో 3 నెత్తికాయలు ఎప్పుడు 2 నెత్తికాయలు ఒకటి, ఒక నెత్తికే ఒకటి. ఆ ఒక నెత్తికే ఒకడు కరెక్ట్గా చెప్తాడు, మిగిలిన ఇద్దరు ఏదో పార్టీతో ఈల్డ్ అయ్యే ఉంటున్నారు. ఈ రీసెంట్ పాస్ట్ డెవలప్మెంట్స్ అయితే ఖచ్చితంగా అది మొహమాట లేకుండా చెప్పొచ్చు. టోటల్ స్వతంత్ర ప్రతిపత్తిని మిస్యూటిలైజ్ చేస్తున్న ఏకైక వ్యవస్థ ఎలక్షన్ కమిషన్. ఎందుకంటే ఎన్ని జరిగినా చెదురుముదురు ఘటనలు తప్ప ఇంకో మాట ఉండదు. 17 అంటే మనం ఆ సంతకాలు పెడతాం పుస్తకాల్లో, దాంతో టాలీ చేస్తే ఒరిజినల్ బతుకులు బయటపడతాయి. చచ్చినా పని చేయట్లే. దానికి వీళ్ళు చెప్పిన ఎక్స్క్యూజెస్ రీసెంట్ పాస్ట్లో సుప్రీంకోర్టు దాకా స్టేట్ ఎలక్షన్ కమిషన్ అడిగితే సెంట్రల్ ఎలక్షన్ కమిషన్ చెప్పమంటారు, central election commission supreme court direction అడుగుతారు. These are all quite ridiculous. And ఆ డబ్బాలు పెట్టి మనకి మాయాజాలం చేస్తున్నారు. దేనికి దేనికి పొంతన ఉండట్లే. ఆ దిక్కుమాల స్లిప్పులు లోపల ఉన్న డేటాని ఈరోజు ఎస్టాబ్లిష్ చేయమంటే చేయట్లే. ఏ జనాభా ప్రాతిపదిక మీద పెట్టారో లేకపోతే నిజంగా కొత్త డేటాతో పెట్టారో, మన మొహానికి మాత్రం కేవలం కొత్త ఎలక్షన్ లిస్టులు ఇస్తారు. ఈ కొత్త లిస్టులు ప్రకారం దేశ జనాభా ఎంత, పాత లిస్టుల ప్రకారం దేశ జనాభా ఎంత, ఇది చెప్పరు. నియోజకవర్గంలో ఎంతసేపు ఆ 2.5 లక్షల ప్రజల మించి ఎవరికి పెరగరు. కానీ ఎక్కడి నుంచి లిస్టులు వస్తున్నాయి? సర్ప్రైజింగ్ ఎలిమెంట్ అంటే ఆంధ్రప్రదేశ్లో మీకు ఎగ్జాంపుల్ చెప్తే రాయచోటి లాంటి దగ్గర, రాయచోటి అయితే మీకు 60,000 గెలుపు, 30,000 ఓటమి, ఇది ట్రాక్ రికార్డ్. అక్కడ సడన్గా 30,000 ఓట్లు ఎక్కడి నుంచి వచ్చాయి? హిందూపూర్ 495 ఓట్లు ఎంపీకి పడి ఎమ్మెల్యేకి ఒక్క ఓటు పడలే. తిరుపతి అంతే, 7 కాన్స్టిట్యూన్సీలో ఎంపీ గెలిచాడు, ఎమ్మెల్యేకి ఎవడు దిక్కు దివాన్ లేదు.
ఎమ్మెల్యేలు 7 ఓడిపోయారు
అండ్ మీకు ఇంకో సర్ప్రైజింగ్ ఎలిమెంట్, ముగ్గేస్తారు మన మొహానికి ఆ దిక్కుమాల ఈ ఎలక్షన్ రూల్, ఇది పళ్ళు కొరికి అడగాలి నన్ను మాత్రం, ఏ తకరాలు పడుతుండ్రా. ముగ్గేసిన దగ్గర 6 గంటల తర్వాత 5 గంటల తర్వాత ఉన్న వాళ్ళకి లోపల తీసుకొచ్చి ఓట్లు వేస్తారు, తెలుసు కదా మీకు అది. ఏ ఎర్రి పప్పకాలం అనుకుంటారా మనందరం, జడ్డి వేదం అనుకుంటారా? 12.54 51 లక్షల మంది, 54 లక్షల మంది వేశారండి ఓట్లు. ఇది ఆంధ్రప్రదేశ్లో జరిగిన ఎలక్షన్. ఎవరు నమ్మాలి? ఎందుకు నమ్మాలి? ఒక హిడెన్ ఎజెండాతో స్వతంత్ర ప్రతిపత్తిని మిస్యూటిలైజ్ చేస్తున్న ఏకైక వ్యవస్థ ఎలక్షన్ కమిషన్. ఇది మనకు ఉన్న ఈ సర్కమాస్టెన్సెస్లో సారీలు చెప్పించి ఊరుకుంటున్న సుప్రీంకోర్టు కాదు, ఖచ్చితంగా దాని మీద ఒక బ్రహ్మాండమైన డిసెంట్ని తెలియజేస్తూ ఒక గౌరవప్రదమైన ఆర్డర్ని ఇస్తూ ప్రజల మన్ననలు, పార్టీల మన్ననలతో ఎలక్షన్ కండక్ట్ చేసేదానికి ఒక కొత్త నియమావళి కనుక వాళ్ళకి ఇవ్వకపోతే క్షమాభిక్షలు లేకుండా స్వతంత్ర ప్రతిపత్తిని రద్దు చేయాలి. నేనైతే గట్టిగా చెప్తున్నా. కాబట్టి మీరు ఎలక్షన్ అవుతుంది కదా, బుర్రలు బద్దలైపోయి ఉంటాయి, చచ్చిపోయి ఉంటారు. వీళ్ళు వాతావరణ శాఖ వాళ్ళు అక్కడక్కడ చెదురుముదురు ఘటనలు. దీనికి ఎగ్జాంపుల్ మాచర్ల పిన్నిళ్ళు ఎరగొట్టిన బాక్స్ మీద కంప్లైంట్లు ఏ వాళ్ళ కాడు ఎలక్షన్ కమిషన్ పరిగణలోకి తీసుకోలేదు. కానీ తర్వాత ప్రైవేట్ కంప్లైంట్లతో ఆ జీవితంతో ఆడుకుంటారు అక్కడ పిన్నిళ్ళ మీద
పోలీస్ కంప్లైంట్లతో.
కదా. అంటే వీళ్ళకి స్వతంత్ర ప్రతిపత్తి దేనికి ఉన్నట్టు? అట్లీస్ట్ ఆ ఎరగొట్టిన ఘటనను కూడా వీళ్ళు ఎస్టాబ్లిష్ చేయలే. చేయాలొద్దా? అట్లీస్ట్ ఆ బూత్లో రీపోలింగ్ పెడతాను, ఎరగొట్టిన దాని మీద అప్రహెన్షన్స్ లేవు అంటే ఖచ్చితంగా ఫిక్స్డ్, అది మ్యాచ్ ఫిక్స్డే.
చేయలేదు, డేటా అంతా బాగానే ఉంది అని వచ్చింది.
అంచేత వీళ్ళ మీద నమ్మకం పోయింది. నమ్మకం సనగలన వేరు, నమ్మకమే లేదు ఎవరికి.
కానీ ఈ కేసుల వల్ల ఏమైనా ఉపయోగం ఉంటుందా?
సుప్రీంకోర్టు అండి అది ఎలా ప్రతిస్పందిస్తుందో న్యాయాన్ని ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ మీకు డీకే అరుణం ఎలక్షన్ నేను చాలాసార్లు చెప్తూ ఉంటాను. కరెక్ట్గా రేపు ఎల్లుండి ఎలక్షన్ అనగా ఎలక్షన్ కమిషన్ చేసింది తప్పు అని చెప్పింది చెన్నమనేని రమేష్ది.
5 years తర్వాత. అవును,
ఆ నెత్తికి మరి 2 సార్లు గెలిచి మన ఉద్ధరించి ఊళ్ళేలేడు. ఇవాళ ఆడికి సభ్యత్వం రద్దు చేసింది. దీనికి ఈ ఎలక్షన్ కమిషన్ గుడ్డు గుర్రానికి పలుతవుతారు 2 నెలలు బట్టి.
అంత అయిపోయిన తర్వాత
ఆ దిక్కుమాల ఎవరి వీటిని తీసుకొని సస్తారు కదా. అంటే వీడివన్నీ తప్పుడు విధానాలు, స్వతంత్ర ప్రతిపత్తి మిస్యూటిలైజ్ చేస్తున్న ఎలక్షన్ కమిషన్ అండర్లైన్ చేసుకోండి.
ఎట్లయితే సుప్రీంకోర్టు ఎలా ఉందో ఎలక్షన్ కమిషన్ కూడా సేమ్, రెండింటిది స్వయం ప్రతిపత్తి. బట్ వీళ్ళు ప్రతిదానికి సుప్రీంకోర్టుకి వెళ్ళటం, లేకపోతే కోర్టుకే చెప్తామంటాం, కోర్టు డైరెక్షన్ కావాలంటాం. వీళ్ళకంటూ ఒక agenda, I mean protocol, SOP లేదు
ఎస్ఓపి లేదు. ఈవెన్ ఈసారి కూడా మైక్రోచిప్ విషయంలో సుప్రీంకోర్టు ఇచ్చిన డైరెక్షన్లో వీళ్ళ దగ్గర వీవీప్యాడ్, ఎలక్ట్రానిక్ ఓటింగ్ మిషన్ ఇవన్నీ మూడు ఉంటాయి కదా, వీటి మీద ఎస్ఓపి అడిగితే ఈ ఎస్ఓపి తప్పు అని చెప్పింది గౌరవ సుప్రీంకోర్టుకి. అంటే ఎస్ఓపి తప్పు అంటే క్రాస్ చెక్ చేసుకునే విధానం మెకానిజం వీళ్ళ దగ్గర లేదు, దీన్ని తప్పున ఒప్పుకున్నట్టే ఎలక్షన్ చేసింది తప్పని ఒప్పుకున్నట్టే కదా.
అన్నారు. అవును,
అందుకే సిగ్గు లేకుండా సారీ చెప్పారు.
దానివల్ల మనకి యూజ్ ఏం లేదు కదా.
ఏటో ఉపయోగం? ఇక్కడ రజత్ కుమార్ 25,70,000 ఓట్లు ఎత్తేసాడు, సారీ.
గొంచ కట్టకుండా వదిలిన దరిద్రాలని నేను. ఇది ఫస్ట్ ఆఫ్ ఆల్ కాంగ్రెస్ ఆ ముసలోళ్ళతో ఏం కాదు. రాహుల్ గాంధీ మళ్ళీ ఆ సచిన్ పైలట్ని ఇలాంటి వాళ్ళందరినీ బతిమాలుకుని వెనక్కి తీసుకొచ్చి ఈ జైరామ్ రమేష్కి మొత్తం శుభ్రంగా టెబ్బ కటింగ్ ఒకటి కొట్టించి ఇంట్లో కూర్చోపెట్టి ఆ దిగ్విజయ్ సింగ్ని ఆ పోయిన దరిద్రం గులాం నబీ ఆజాద్ గారిని ఇంట్లో కూర్చోపెట్టారు.
అయిపోయింది.
కాబట్టి ఈ దరిద్రులు ఇద్దరిని కూడా పక్క తీసి స్వతంత్రంగా ఆలోచించే స్థాయి ఎప్పుడైతే రాహుల్ గాంధీకి వచ్చి దేశవ్యాప్తం మీద ఓ పిలుపిస్తాడో ఖచ్చితంగా దీని పరిణామాలు విపరీతంగా ఉంటాయి. అంతవరకు మనం ఎక్స్పెక్ట్ చేయడం బెస్ట్. ఎందుకంటే గెహ్లాట్ గారు అందరూ కోవర్ట్లే. బీజేపీ అంటే భయం ఈ ముసలోళ్ళకి.
అవును.
ఈ భయంతో ప్రతిదీ ఇన్ఫర్మేషన్ ఇచ్చేస్తున్నారు. నేను మొహమాట లేకుండా చెప్పేస్తున్నాను. ఇక్కడ మన బ్రహ్మాండం కార్యాచరణ ఇచ్చాడు. 1 వీక్లో మా వాళ్ళు వస్తారు, ఎలక్షన్ కమిషన్ అయిపోతే అక్కడి నుంచి గరావాలు చేస్తాం, రిలే నిరాహార దీక్షలు ఈ టైప్లో పిలిపించాడు. కానీ ఎక్కడ ప్రతిస్పందన లేదు ముసలోళ్ళ దగ్గర నుంచి.
తర్వాత ఈరోజు ఏపీ క్యాబినెట్ భేటీ అవుతుంది సార్. దాని తర్వాత క్యాబినెట్ ఎక్స్పాన్షన్ ఉంటుంది అని ఊహాగానం, జరుగుతుందా లేదో తెలియదు. ఎవరు ఇన్ను అవుట్, కొంతమంది వెళ్ళిపోతారని వాళ్ళే లీక్లు ఇస్తారు జనరల్గా, టీడీపీ వాళ్ళే. ఈ టైంలో క్యాబినెట్ ఎక్స్పాన్షన్ అనేది జరుగుతుందా ఎలా చూడాలి అంటే 1 ఇయర్కి
నాకైతే నా అంచనాకైతే జరగని పని అండి. ఒకవేళ జరిగినా మన దరిద్రానికి అది తీసుకొచ్చాను నాగబాబుని నెత్తికెక్కిస్తారు మనకి. అది అసలు ఇంక ఊహకు అందని పరిణామం. అదైతే జరిగిందంటే మరి ఇంకా అంతే.
నాగబాబుకి అవకాశం ఉండదులేండి, నాగబాబుకి అవకాశం ఉండదు. కానీ లోకేష్ సీఎంగా అయితే అప్పుడు ఎక్స్పాన్షన్ ఉండొచ్చు. అది ఈ ఇరా 1 ఇయరా మనకు తెలియదు. కానీ
ఈ టైంలో చేస్తే ఇంక అసలైంది మనకి ఆగస్ట్ దాకా కూడా అక్కర్లేదు, షిండే రెడీగా ఉంటాడు అక్కడ వాళ్ళకి, బీజేపీ వాళ్ళకి.
సరే చూద్దాం తర్వాత ఏం జరుగుతుందో ఏంటి అనేది.
ఫస్ట్ థింగ్ ఏంటంటే ఇప్పుడున్న తరుణంలో చంద్రబాబు గారితో చాలామందికి ఆయన వేవ్ లెంత్కి మ్యాచ్ కాని క్యాబినెటే ఉంది.
అవును,
అది కొట్టొచ్చినట్టు కనబడుతుంది. ఎక్కడ చూడండి డీరే లేని బండిలాగే కనబడుతుంది, అలైన్మెంట్ ఎక్కడ కనబడట్లేదు.
అందరూ చాలామంది ఫస్ట్ టైం గెలిచిన వాళ్ళు ప్లస్ లోకేష్ ఆధ్వర్యంలో జరిగింది అది. మరి ఆయన కూడా ఏ ఏ ఉద్దేశంతో వీళ్ళు చేశారనేది మనకు తెలియదు. కానీ ఫర్దర్గా ఎట్లా ఉంటుందనేది చూద్దాం.
జరగని పని. My prediction is not wrong, no expansion. అది జరిగి భయంకరంగా ముసలోళ్ళు మాత్రం కట్టుకట్టేస్తారు.
చేస్తే ఇంకా వ్యతిరేకత కూడా పెరిగే ఛాన్స్ ఉండొచ్చు. ఎవరిని ఉంచాలి, ఎట్లా చేయాలి అదే. ఈయన
తెలుగుదేశంలో ముసలోళ్ళు కాంగ్రెస్ ముసలోళ్ళు కాదు.
బుచ్చయ్య చౌదరి నిన్న కూడా నేను కార్యకర్తగానే మిగిలిపోతాను అని ఒక స్టేట్మెంట్ ఇచ్చారు. కార్యకర్తగానే ఉండిపోతాను చనిపోయే వరకు, అంటే అదొక మినిస్టర్ రాలేదు అని ఒక ఇది.
ఆక్రందన ఉంది కదా, అలా చాలామందికి ఆక్రందనలు ఆందోళనలు ఉన్నాయి.
ముందు ముందు ఎట్లా ఉంటుందో చూద్దాం. Thank you sir.
మన మహానాడులోనే ఆయన ఎప్పుడైతే వర్కింగ్ ప్రెసిడెంట్ అనౌన్స్ చేయలేదో that itself is a clear indication.
భయపడి ఆగిపోయారు. చేయాలి చేయాలి అని ఒక ఉంది కానీ బట్
చేయలేదన్నప్పుడే చంద్రబాబు గారు ఎంత స్టబర్న్గా ఉన్నారో.
ఫ్యామిలీ నుంచి కూడా చాలా ప్రెషర్ ఉంది ఆయనకి, చేయాలి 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 అని.
ఆయనకి ఎప్పుడూ ఉంది ఫ్యామిలీ నుంచి ప్రెషర్, తట్టుకున్న మహానుభావుడు చంద్రబాబు నాయుడు.
Right sir, thank you.